ఎవ్రీ టైం ఒక క్రెయిన్ వచ్చేస్తుంది, రెండు క్రెయిన్లు వచ్చేస్తే దీన్ని లిఫ్ట్ చేస్తాయి, లారీ మీద పెట్టేస్తాం మన ట్రైలర్ పైన. అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. హండ్రెడ్స్ ఆఫ్ కిలోమీటర్స్ మనం ట్రాన్స్పోర్ట్ చేసుకొని అగైన్ మనం హ్యాపీగా పెట్టేసి ఉండొచ్చు. నెలల తరబడి హౌస్ కన్స్ట్రక్షన్ చేసే అవకాశం లేదు కాబట్టి ఒక వన్ మంత్ లోపలనే కావాల్సినటువంటి మొబైల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేద్దామని అనుకున్నాను. ఈవెన్ ఏ షేప్లోనే మనం హౌస్ చేసుకోవచ్చు. You can go with round shape, hexagonal shape, pentagon shape. దీని లైఫ్ అనేది మీరు ఇది ప్రీ ఫ్యాబ్రికేటెడ్ మాడ్యులర్ హౌసెస్ అంటే ఇది లైఫ్ చాలా తక్కువగా temporary five years ten years అనుకుంటారు. కాదండి, ఈ minimum sixty to eighty years ఏదైతే రెగ్యులర్ హౌసెస్ మీరు మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఉందో అది ఉంటుంది. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు దీన్ని మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి రీప్లేస్ చే మనకి ట్రాన్స్పోర్ట్ చేసుకుని మనం షిఫ్టింగ్ చేసుకునే అవకాశం ఉంటుందండి.
ఓకే.
సో మనం ఇచ్చేది కూడా హౌసెస్ ఎలా ఇస్తున్నామంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ కంప్లీట్గా వారంటీస్ ఇస్తున్నాం.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రాహుల్. నా వెనకాల కనిపిస్తుంది ఒక కదిలే ఇల్లు. కదిలే ఇల్లు ఏంట్రా అని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. ఎస్, కదిలే ఇల్లే. ఇది ఒక యూనిక్ కాన్సెప్ట్ అనమాట. ఇది ఎవరో తయారు చేయలేదు, హెవెన్లీ హోమ్స్ వాళ్ళు, మొబైల్ హౌస్ వాళ్ళు తయారు చేశారనమాట. సో దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందామని ఇక్కడికి వచ్చినాం. కదిలే ఇల్లు అనేది ఒక క్వశ్చన్గా మీకు అనిపించచ్చు, ఎందుకంటే ఇల్లు కదలడం ఏంటి, ఒక దగ్గరే ఉంటుంది కదా అని చెప్పేసి. సో వీళ్ళు ఈ కాన్సెప్ట్ తీసుకురావడానికి కారణం ఏంటిదంటే, జనరల్గా ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి మనం అనుకున్న విధంగా కన్వీనియంట్గా మనకు తగ్గట్టుగా ఒక ఇల్లు కట్టాలని చెప్పేసి ఎవరన్నా ప్లాన్ చేస్తే, సో ఎగ్జాంపుల్ ఒక రిసోర్స్ టైపు లేకుంటే ఒక ఫామ్ హౌస్ టైపు ఇలాంటి ప్లేసెస్లో కూడా మనకు కన్వీనియంట్గా విత్ ఇన్ బడ్జెట్లో ఒక ఇల్లు లాంటిది మనం ప్లాన్ చేయాలనుకుంటే మనం ఖచ్చితంగా వీళ్ళ దగ్గరికి కన్సల్ట్ అవ్వాల్సిందే. సో దాని గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవడం కోసమే మనం ఇక్కడికి వచ్చాం హెవెన్లీ మొబైల్ హౌస్ దగ్గరికి. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదామా? యా, ఫైనల్లీ ఈ మొబైల్ హౌస్ అనే యూనిక్ కాన్సెప్ట్ని మనకు ఇంట్రడ్యూస్ చేసిన శ్రీనివాసరావు గారు సార్తో మనం ఉన్నాము. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్ హార్ట్ఫుల్లీ, ఎందుకంటే ఇలాంటి యూనిక్ కాన్సెప్ట్ని మన ఇండియాలో, అది మన తెలుగు స్టేట్లో తీసుకురావడం అనేది రియల్గా గ్రేట్ కాన్సెప్ట్. నేనైతే దానికి ఫిదా అయిపోయినా. సో నా ఫస్ట్ అండ్ స్ట్రైట్ క్వశ్చన్ ఏంటిదంటే, మా వ్యూవర్స్ తరపున అసలు మీకు ఎట్లా ఈ ఐడియా వచ్చింది అండ్ ఈ ఐడియా రావడానికి కారణం ఏంది? సెకండ్ థింగ్ ఏంటిదంటే రెగ్యులర్ హౌసెస్కి దీనికి తేడా ఏంటి?
ఇక్కడ ఇది ఆల్టర్నేటివ్ హౌసింగ్ సొల్యూషన్ లాగా దీన్ని తీసుకొచ్చామండి. ఇది జనరల్లీ మనకి హౌస్ అంటే మంత్స్ టుగెదర్ మనకి six months, seven month, eight month ఇట్లా మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. రెండు హౌసెస్కి ఒక రకమైనటువంటి ప్యాటర్న్, కన్వెన్షనల్ డిజైన్స్ మాత్రమే ఉంటాయి, వాటిలో మాత్రమే మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో మనందరికి కూడా ఎంతో డబ్బులు వెచ్చించి లైఫ్ లాంగ్ ఉండే మన హౌస్లో కొన్ని మనకి కోరికలు ఉంటాయి, ఇలా ఉండాలి నా హౌస్ అని. బట్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నటువంటి ఎక్స్టీరియర్ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్, మనం అనుకున్న కోరిక ప్రకారం వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే కన్వెన్షనల్గా మనం శాండ్ తోటి, కాంక్రీట్ తోటి, లేకపోతే సిమెంట్తో చేసే వీటన్నిటిలో ఆ ఫెసిలిటీస్ ఉండవు. సో దానికోసం అని చెప్పేసి ఇనిషియల్గా నా కోసం ఎక్కడైతే నేను డిఫరెంట్ డిఫరెంట్ సైట్లో పనిచేస్తుంటే నెలల తరబడి హౌస్ కన్స్ట్రక్షన్ చేసే అవకాశం లేదు కాబట్టి ఒక వన్ మంత్ లోపలనే కావాల్సినటువంటి మొబైల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేద్దామని అనుకున్నాను. అండ్ దీనిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే నాకు ముఖ్యంగా ఒక సైట్లో వర్క్ అయిపోయిన తర్వాత ఇంకో సైట్కి దాన్ని ఈజీలీ ట్రాన్స్పోర్టబుల్ ఇది ఉంటుంది. సో దానికోసం ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే మీరు ఇంత యూనిక్ కాన్సెప్ట్తో వచ్చారు. సో దీనికి వెచ్చించే ఖర్చు మన రెగ్యులర్ ఇంటికి వెచ్చించే ఖర్చు దానికన్నా ఇది తక్కువ అవుద్దా? సో ఇంకొకటి ఏంటిదంటే టైం వేస్టింగ్ అనేది తగ్గుద్దా మీ ఉద్దేశం?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు నేను కన్వెన్షనల్గా కన్వెన్షనల్గా సిమెంట్తో మనం చేసే ఖర్చు కంటే కూడా పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదండి.
ఓకే
మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి టైమ్లీ మనకి ఒక వన్ మంత్లో కన్స్ట్రక్షన్ అవుతుంది. రెండవది ఏంటంటే మనకి నచ్చిన డిజైన్స్ మన అభిరుచికి తగ్గట్టు మనం ఎలా కోరుకుంటే అలా చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు దీన్ని మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి రీప్లేస్ చే మనకి ట్రాన్స్పోర్ట్ చేసుకుని మనం షిఫ్టింగ్ చేసుకునే అవకాశం ఉంటుందండి, చేసుకోవచ్చు.
ఓకే ఓకే అలా మనం ట్రాన్స్ఫర్ చేసుకునే ప్రాబ్లం లేదంటారు.
మెయిన్ ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ అండి. మనం యూజ్ చేసే మెటీరియల్ ఎట్లంటే మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది.
Yeah
మీకు తెలుసు మనకి హౌసెస్ ఒకసారి కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత పెయింట్లకని రక తర్వాత వేరే వేరే వాటికి చాలా మన మెయింటెనెన్స్ పెస్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఈ మెయింటెనెన్స్ వీటన్నిటి కూడా చాలా మనం మనీ, టైం ఇవన్నీ వెచ్చించాల్సి వస్తుంది. దీని మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి యూజ్ చేసే మెటీరియల్ లోపల ఉన్నటువంటి ఆ సర్ఫేస్ అనేది చాలా మనకి క్లీన్ అండ్ స్మూత్ సర్ఫేసెస్ ఉంటాయి కాబట్టి పెస్ట్ ప్రాబ్లమ్స్ రావు. ఇంకొకటి మనం ఒక మోస్ట్లీ ఇప్పుడు ఫేమ్ ఫామ్ హౌసెస్కి, గెస్ట్ హౌసెస్కి చాలా టైం తర్వాత మనం రెగ్యులర్గా ఉండలేము. అంటే ముఖ్యంగా ఇది ఫామ్ హౌసెస్కి ఇస్తున్నాం కాబట్టి టైం తర్వాత మనం నెక్స్ట్ మంత్లీ ఒకసారి వెళ్ళినప్పుడు లోపల మెయింటెనెన్స్ చాలా ఇబ్బంది అవుతుంటుంది. పెస్ట్ రావటము, తర్వాత చెమ్మ రావటము, దానివల్ల బ్యాగ్ బయోలోడ్ అని బ్యాక్టీరియా పెరగటం, ఇవన్నీ కూడా స్మెల్ రావటం ఇవన్నీ చేస్తుంటాయి.
okay okay
మనకేంటంటే మనం యూజ్ చేసే ఆ సర్ఫేసెస్ అన్ని కూడా మనకి స్టీల్తో సర్ఫేసెస్ ఉంటాయి కాబట్టి మనకి వెరీ గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది, స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది.
okay
డస్ట్ దానిపైన ఎక్కువగా మా డిపాజిట్ అవ్వదు. జస్ట్ క్లాత్తో వైప్ చేసుకుంటే మనకి వెళ్ళిపోతుంది. అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే మనం యూజ్ చేసే మెటీరియల్ ఈ స్ట్రెంగ్త్ కోసం మనం స్టీల్ యూజ్ చేసినప్పటికీ కూడా మనకి హీట్ అడ్వాంటేజ్ ఉందండి. సమ్మర్లో కానీ వింటర్లో కానీ బయట నుంచి మనకి హీట్ ఇన్సులేషన్ మెటీరియల్ మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకి హీట్ ట్రాన్స్ఫర్ ఉండదు. అంటే బయట temperature డిఫరెన్స్ అనేది మనకి మెయింటైన్ చేస్తుంటాం.
temperature difference అనేది ఒకటి ఉంటుంది. Okay okay
అది వింటర్లో అయితే వింటర్లో, ఈవెన్ సమ్మర్లో కూడా మనకి అదే అడ్వాంటేజ్ ఉంటుంది. These are the advantages అండి ముఖ్యంగా మనకి.
super sir, నాకు యాక్చువల్లీ అవుట్లుక్ చూస్తే మాత్రం సూపర్గా ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. నాకు దీని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే ఈ బయట లుక్ కానీ ఆ బయట యూజ్ చేసిన మీరు ఫ్యాబ్రిక్ కానీ ఏదైతే ఉందో అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. సో దాని గురించి కొద్దిగా రివీల్ చేస్తారా?
చూడండి రాహుల్, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను నేను, మామూలుగా మనకి కన్వెన్షనల్గా మనం వెళ్ళినప్పుడు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇది మీరు చూసే చాలా బేసిక్ డిజైన్ అండి.
Okay okay
So we can go with డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఈవెన్ మనకి వాస్తు పర్మిట్ చేయగలిగితే కనుక, అంటే మనకి అది కూడా కన్సర్న్ ఉన్నాయి కాబట్టి ఈవెన్ ఏ షేప్లో అయినా మనం హౌస్ చేసుకోవచ్చు. You can go with round shape, hexagonal shape, pentagon shape. Even మీరు మీరు ఒకటి చూస్తుంటారు అంతకుముందు మనకి లూనార్ మోడల్ చేస్తున్న, we are making a star houses. So ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎలివేషన్లో కానీ ఎక్స్టీరియర్లో కానీ మన దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అవును.
అంటే we are మాకు డిజైన్ టీమ్ సెపరేట్గా ఉంది కాబట్టి మనకి నచ్చిన డిజైన్స్లో మనం అన్ని చేసేసుకోవచ్చు.
okay.
ఇది ఒక బేసిక్ టిపికల్ డిజైన్ అండి.
అంటే మేము ఒక కాన్సెప్ట్ చెప్తే మీరు ఆ, ఒక కాన్సెప్ట్ చెప్తే సార్ మాకు ఈ టైప్లో అవ్వాలన్నా కూడా మీరు చేస్తారు.
హ్యాపీగా అండి. ఇప్పుడు ఎలా అంటే మా దగ్గర మా design team exterior interior design చేసి హౌస్ డిజైన్ చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
Okay
లేదు మేము ఎలాంటి ఆఫర్ చేస్తున్నామంటే you just Google it. ఒక గూగుల్లో ఎక్కడో వరల్డ్లో ఏదో కార్నర్లో ఉన్నటువంటి ఒక షేప్, ఒక హౌస్ మీకు నచ్చింది అనుకోండి, మీరు నాకు అది షేర్ చేయండి.
okay
దాన్ని ఆ బేసిక్ స్ట్రక్చరల్ డిజైనింగ్ చేపించేసుకొని దానిలో ఉన్నటువంటి చేంజెస్ అవసరమైతే చేంజెస్ చేసి మీకోసం అది డిజైన్ చేసి ఆ హౌస్ చేసి ఇచ్చేస్తామండి.
super.
So మా డిజైన్స్ అయినా ఓకే, మీ డిజైన్స్ అయినా మీ అభిరుచికి తగ్గట్టుగా మేము మా హౌస్ చేసి ఇచ్చేస్తామండి.
Okay, కస్టమర్ అయితే ఏదైతే కోరుకుంటున్నాడో వాళ్ళకి తగ్గట్టు మీరు ఎగ్జాక్ట్గా చేయిస్తారు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఎలాంటి డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేయడానికి ఆ ఫ్లెక్సిబిలిటీ మా దగ్గర ఉందండి. అంటే బేసిక్ ఈ డిజైన్ ఉంది మా దగ్గర, ఇలాంటి హౌసెస్ ఏ ఉంటాయి, ఇవే తీసుకోవాలని ఏమీ లేవండి.
Okay, బే yeah
మా డిజైన్స్ మీకు నచ్చినా పర్వాలేదు, మీదేమైనా నచ్చిన డిజైన్స్ మాకు ఇస్తే దాని ప్రకారం కూడా మేము చేసి ఇచ్చేస్తాం ఆ house construction.
okay, basic model ఇంత బాగుంది, ఇంకా మేము ఇచ్చే డిజైన్స్ మీరు ఇంకా దాన్ని ఎన్హాన్స్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది.
చాలా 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 డిజైన్స్ ఉన్నాయండి. చెప్పాను కదా, జామెట్రీలో ఉన్నటువంటి అన్ని రకాల మ్యాథమెటిక్స్లో జామెట్రీలో ఉన్న అన్ని రకాల షేపుల్లో ఏ షేప్ కావాలంటే చేస్తాం.
ఓకే,
మనది ఒక గ్రౌండ్ ఫ్లోరే కదండి, G plus one G plus టూలో కూడా. సో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఓన్లీ the thing ఏంటంటే ఇక్కడ సేఫ్టీ కోసం ఆ స్ట్రక్చరల్ డిజైనింగ్ చేపించేసుకొని దాన్ని పర్మిట్ చేసే విధంగా ఏ డిజైన్ అయినా కూడా చేస్తామండి మనకి.
చాలా మంచి ఐడియా ఇది యాక్చువల్లీ, ఎందుకంటే కస్టమర్లు కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కోరుకుంటున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి.
అంటే ఒకటండి, ఇప్పుడు మనం ఇంత డబ్బు ఖర్చు పెట్టేస్తున్నాము హౌస్ కోసం అని చెప్పేసి, జస్ట్ షర్ట్ లా కాదు కదండి. ఒకసారి నచ్చకపోతే షర్ట్ తీసి పక్కన పెట్టేస్తాం, మన డ్రెస్ తీసి పక్కన పెట్టేస్తాం.
అవును
హౌస్ అంటే మనకి నచ్చిన విధంగా మనకి అభిరుచికి తగ్గట్టుగా మనం చేసుకోవాలి.
అవును,
దానికోసం ఎన్ని డిజైన్స్ వర్కౌట్ చేసినా కూడా అది తప్పేం కాదు. మనకి నచ్చిన డిజైన్ వచ్చిన తర్వాతనే మనం చేసుకోవచ్చు. ఆ ఫ్లెక్సిబిలిటీ మా దగ్గర ఉంది. ఇది ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ అనే కాదండి, రెగ్యులర్గా మీరు ఉండటం కోసం కూడా ఏ హౌస్ అయినా కూడా మీకు నచ్చిన డిజైన్లో మేము చేసి ఇచ్చేస్తుంటామండి.
Super super. ఒకసారి మాకు లోపల కూడా చూపెడితే.
తప్పకుండా తప్ప
సార్ లోపలికైతే వచ్చాము, నాకైతే సూపర్గా నచ్చింది. లోపలైతే మాత్రం చాలా బాగా డిజైన్ చేయించారు. సో బేసిక్గా అసలు దీనికి ఏమేమి మీరు వాడతారు, రెగ్యులర్గా ఇల్లు కట్టడానికి ఎలా ఉంటుంది, దీన్ని కట్టడానికి ఎట్లా బిల్డ్ చేయడానికి ఏమేమి యూజ్ చేస్తారు మీరు?
రాహుల్, ముఖ్యంగా మనకి ఏ హౌస్ అయినా కూడా మన కన్వెన్షనల్ పెట్టేదానికి కూడా దానికి ఒక స్ట్రక్చరల్ డిజైనింగ్ ఉంటుంది రాహుల్. అంటే ఇది మనం లెంగ్త్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంది, ఎంత హైట్ కడుతున్నాం, అది సింగిల్ ఫ్లోరా డబల్ ఫ్లోరా, అది సింగిల్ బెడ్రూమా డబల్ ఫ్లో బెడ్రూమా, దాని సైజెస్ని బట్టేసి మనం ఆ స్ట్రక్చరల్ డిజైన్ చేసేసుకొని మనం పెట్టే పిల్లర్స్ కానీ వాల్స్ కానీ ఫ్లోర్ కానీ రూఫ్ కానీ మనం డిజైన్ చేసుకుంటాం <clears throat> దేనికైనా కూడా. సో ఇక్కడ కూడా ఏంటంటే మనకి మనం యూజ్ చేసే మొత్తం మెయిన్ దీని యొక్క స్కెల్టన్ అంతా కూడా స్టీల్తో అవుతుంది రాహుల్.
ఓకే,
ఆ స్ట్రక్చరల్ డిజైన్ ప్రకారం ఇప్పుడు మన హౌస్ సైజుని బట్టేసి, హైట్ని బట్టేసి, అక్కడ ఉన్నటువంటి సాయిల్ బేరింగ్ కెపాసిటీ అంటారు, మనం ఏ నేలలో ఇది హౌస్ పెడుతున్నాము. సో వీటన్నిటిని బేస్ చేసేసుకొని అది సీ షోర్ ఉందా, లేకపోతే మామూలుగా మనకి వేరే ఫామ్ హౌస్ అట్లా పెట్టుకుందాం, అక్కడ విండ్ లోడ్ ఎట్లా ఉంటుంది, వీటన్నిటిని పరిగణలో తీసుకుని హౌస్ చేయాలి. ఏదో హౌస్ చేసేస్తున్నామంటే చేసేయటం కాదు, అన్నీ కూడా సైంటిఫిక్ మెథడ్స్ మనం ఫాలో అయ్యి చేస్తుంటాం first of all. Second thing, ఇప్పుడు మనకి ట్వెల్వ్ నూన్ అవుతుందా, twelve thirty twelve noon almost అలా అవుతుంది. బయట ఎంత టెంపరేచర్ ఉంది చూడండి. లోపల ఏసీ ఉందా?
చాలా ఎక్కువ ఉంది బయట.
లేదు.
లేదు, లేవు,
ఫ్యాన్స్ ఉన్నాయా? ఏది ఆనే లేదు. మీరు స్వెట్టింగ్ ఫీల్ అవుతున్నారా? లేదు. సో బి Because అంటే ఇక్కడ మనం యూజ్ చేసే మెటీరియల్ ఏంటంటే ఈ పార్టీషన్, వాల్ పార్టీషన్స్ కానీ రూఫ్ కానీ ఇవన్నీ కూడా ఇది పాలీయూరిథేన్ మనకి ఫోమ్ అని అంటుంటారు.
కూల్గా ఉంది.
ఈ పాలీయూరిథేన్ ఈ షీట్స్ అనేవి ఎలా ఉంటుందంటే these are the laminated sheets అండి. రెండు వైపులా స్టీల్, ప్రీ పెయింటెడ్ స్టీల్ ఉంటుంది, మధ్యలో మనకి హీట్ ఇన్సులేషన్ ఉంటుందండి. టెంపరేచర్ మనకి లోపల ఎలవ్ చేయదు. Not only in the summer, even మనకి వింటర్లో కూడా మనకి మనకి ఆ చలిని అంతగా ఎక్కువగా మనం ఫీల్ అవ్వం, ఎందుకంటే ఈ హీట్ ట్రాన్స్ఫర్ అనేది అరెస్ట్ చేస్తుంది.
ఓకే,
సో ఆ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం. ఇక రెండు అంటారా, రూఫ్ రూఫ్ అయిపోయిన తర్వాత మనకి false ceiling, lighting, electrical, plumbing work, bathrooms, తర్వాత టైల్స్, ఇవన్నీ కూడా రెగ్యులర్ మన హౌస్లో ఉండే ఉంటాయి.
ఉండేటి.
బట్ ఇంత ఇవన్నీ కూడా ఈవెన్ గ్లాస్, వుడ్ కావాలంటే ఏదైనా కూడా ఎలివేషన్లో, డెకరేషన్లో మనం చేసిస్తాం. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మన హౌస్ ఎలాంటిదంటే just like a table, like a furniture. దీ దీన్ని సింపుల్గా మీరు పిక్ చేసేసుకొని దాని లారీ మీద, ట్రైలర్స్ మీద you can transport to whatever the whichever the place you want.
okay, So ఏం ప్రాబ్లం ఉండదు.
ఏమి ప్రాబ్లం ఉండదు.
ఓకే ఓకే,
ఇక్కడ మన హౌస్ అనేది మా ఫ్యాక్టరీ నుంచి two three times different different లొకేషన్లో తీసుకెళ్ళి ఇక్కడ పెట్టింది మోడల్ హౌస్ అండి.
Super.
So two three places every time ఒక క్రెయిన్ వచ్చేస్తుంది, రెండు క్రెయిన్లు వచ్చేస్తే దీన్ని లిఫ్ట్ చేస్తాయి, లారీ మీద పెట్టేస్తాం మన ట్రైలర్ పైన, అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. హండ్రెడ్స్ ఆఫ్ కిలోమీటర్స్ మనం ట్రాన్స్పోర్ట్ చేసుకొని అగైన్ మనం హ్యాపీగా పెట్టేసి ఉండొచ్చు. దీని లైఫ్ అనేది మీరు ఇది ప్రీ ఫ్యాబ్రికేటెడ్ మాడ్యులర్ హౌసెస్ అంటే ఇది లైఫ్ చాలా తక్కువగా, టెంపరీ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అనుకుంటారు. కాదండి, ఈ minimum sixty to eighty years ఏదైతే రెగ్యులర్ హౌసెస్ మీరు మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఉందో అది ఉంటుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ రాహుల్, నువ్వు వస్తున్నావని ఈరోజు వచ్చాం మనం. సో నువ్వు వచ్చిన తర్వాత నీ ముందు తాళం తీసాడు. సో ఎప్పుడో maybe ten ten days back, fifteen days back ఇక్కడికి వచ్చి ఉంటాం మనం. సో లోపల నువ్వు గమనించే ఏదైనా పెస్ట్ కానీ, లేకపోతే చెమ్మ కానీ, లేకపోతే ఏదైనా మనం గమనించావా? ఏమైంది?
లేదు, నీట్గా ఉంది.
అదే ఒకవేళ మనకి రెగ్యులర్ కన్వెన్షనల్ హౌస్ అంటే బయోలోడ్ ఉంటుంది, మనకి పెస్ట్ వస్తుంటుంది, తర్వాత ఇంకా వేరే రకరకాల ఇవన్నీ స్మెల్ వస్తుంటుంది, ఏమి రావాలి స్మెల్ వస్తుంటాయి.
అవునవును, స్మెల్ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్మెల్ కూడా వస్తుంది. యా,
సో ఈ సర్ఫేసెస్ ఇవన్నీ కూడా చాలా స్మూత్ సర్ఫేసెస్ ఉండటం వల్ల ఈ బయోలోడ్ బ్యాక్టీ మైక్రో ఆర్గానిజం దీనిపైన డెవలప్ అవ్వదు. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మనం ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ క్లాత్ తోటి వైప్ చేస్తే your house again ready అండి. అసలు క్లాత్ వైప్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే వన్స్ ఈ క్లోజ్ ఎవ్రీథింగ్ లోపలికి డస్ట్ రాదు, టెంపరేచర్ రాదు, తర్వాత ఏది రాదు మనకి. సో ఒక త్రీ మంత్స్ బ్యాక్ మీరు హౌస్ని ఎలా అయితే లాక్ చేసుకుని వెకేట్ చేసి వెళ్ళిపోతారో, త్రీ మంత్స్ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వచ్చి ఒకసారి మీరు డోర్ ఓపెన్ చేస్తే ఏ రోజు వెళ్ళిపోయిన రోజు ఎలా ఉందో అలా హౌస్ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ మనకి రెగ్యులర్ కన్వెన్షనల్ హౌసెస్లో వస్తుందా?
రాదు అది.
ఛాన్సెస్ ఏ లేవు.
యాక్చువల్లీ ఇలాంటి ఇలాంటి మంచి మంచి విషయాలు లేడీస్కి అయితే ఇంకా బాగా నచ్చుతాయి.
వాళ్ళకి చాలా నచ్చుతాయి ఇవి.
వాళ్ళకి చాలా హెవీ వర్క్ తగ్గిపోయింది.
ఎందుకంటే వాళ్ళకి ఇది కదండి హౌస్ మెయింటెనెన్స్ కోసం.
అవునవును.
ఇంకోటి మనది ఏంటంటే ఒక ఒక ప్రాసెస్లో, కెమికల్ ప్రాసెస్లో మనకి ఆ, మనకి పెయింట్ అయి ఉంటుంది, ప్రీ పెయింట్ అయి ఉంటుంది.
ఓకే.
రెగ్యులర్ హౌసెస్కి పెయింట్ చేసే టైం ఫ్రీక్వెన్సీ కంటే దీన్ని చాలా ఆ, తక్కువ ఉంది. అంటే ఎక్కువ కాలం మనం పెయింట్ అనేది మన్నిక వస్తుంది. ఇది వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు, థర్టీ ఇయర్స్ వరకు మనం పెయింట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో మనం ఇచ్చేది కూడా హౌసెస్ ఎలా ఇస్తున్నామంటే ఒక fifteen to twenty years twenty years కంప్లీట్గా వారంటీస్ ఇస్తున్నాం. ఆఫ్టర్ ఆల్ మనకి సేఫ్టీ ఇంపార్టెంట్ అండి, సౌకర్యం కావాలి, లగ్జరీ కావాలి, వీటన్నిటికంటే ఇంపార్టెంట్ మనకి సేఫ్టీ అండి.
అవును. సేఫ్టీ.
అంటే హౌస్ సేఫ్టీ కావాలి, స్ట్రక్చరల్ స్ట్రెంత్ కావాలి, దాంతోపాటు మనకి మన రేపు కిచెన్ యూజ్ చేస్తున్న తర్వాత ఎలక్ట్రికల్ కేబులింగ్ ఉంటుంది, ఇవన్నీ రూటింగ్ బాగా అయిందా లేదా, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి మన హౌస్ ప్లగ్ అండ్ ప్లే. నువ్వు బయట మీరు గమనిస్తే ఏంటంటే సో ఇంటర్నల్గా ఎలక్ట్రికల్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం అయిపోయి ఉంటుంది, ఫాల్ సీలింగ్ లైట్లు ఇవన్నీ కూడా అయిపోయి ఉంటాయి. బయట ఒక ఎలక్ట్రికల్ పాయింట్ ఇస్తామండి. So you have to just connect it.
okay.
అలాగే మనకి లోపల బాత్రూమ్ సంబంధించినటువంటి వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కంప్లీట్గా అయిపోయి ఉంటాయి. బయట ఒక వాటర్ ఒక చిన్న కనెక్షన్ ఇస్తామండి, అక్కడికి మీరు కనెక్ట్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే. దాని త్రూ ఇట్లా లోపలికి వచ్చేటట్టు.
దాని ద్వారా మనకి లోపలికి వచ్చేసి చేసేసుకుంటారు.
ఓకే. ఓకే.
అలాగే మనకి ఈ వేస్ట్ వాటర్ సింక్స్ నుంచి కానీ లేకపోతే టాయిలెట్ నుంచి కానీ వచ్చిన వాటర్ అన్నిటికి కూడా ఇంటర్నల్ ప్లంబింగ్ అంతా కూడా చేసుకుని ఒక డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ చేసుకుని బయటికి ఒక బ్యాటరీ లిమిట్లో బయటకు వదిలేస్తాం. అక్కడ మీరు అక్కడి నుంచి డ్రైనికా లేకపోతే మీ సోక్ పిట్కా లేకపోతే సెప్టిక్ ట్యాంక్ కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఏంటంటే ఈ త్రీ పాయింట్స్ మీరు కనెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీ హౌస్ మీ దగ్గరికి వస్తుందో, రెడీ టు ఆక్యుపై స్టేజ్లో వస్తుంది, మీరు జస్ట్ ఎలక్ట్రికల్ వైర్ కనెక్ట్ చేస్తే లోపల మొత్తం ఇల్యూమినేషన్ స్టార్ట్ అయిపోతుంది, మీ ఫ్యాన్స్ అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. తర్వాత ఎప్పుడైతే మనకి వాటర్ కనెక్షన్ ఇస్తారో మనకి లోపల వాటర్ డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోతుంది, లోపల ట్యాంక్ కూడా ఇచ్చేస్తామండి మొత్తం డిస్ట్రిబ్యూషన్. అలాగే బయట మాది దానికి మీరు డ్రైన్ కనెక్ట్ చేసుకోవాలి. ఈ త్రీ పాయింట్స్ మీరు కనెక్ట్ చేసుకుంటే రెడీ అయ్యారు.
సెట్ అన్నట్టు. అంటే మీరు డైరెక్ట్ ఒక హౌస్ తీసుకొచ్చి అక్కడ పెడతారు.
సో రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఇచ్చేస్తాం,
జస్ట్ ఈ త్రీ పాయింట్స్ మనం కనెక్ట్ చేసుకునేటట్టు కన్వీనియంట్గా చూసుకోవాలి.
సరిపోతుంది, చేసుకోవాలండి. This is తర్వాత ఇది హౌసెస్ ఎలా అంటే మేము జీ ప్లస్ వన్ కూడా ఇస్తుంటాము.
super ఇది.
లేదా మీరు రూఫ్ టాప్ మీద మీరు హౌస్ పెట్టాలంటే మీరు దాని మీద డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఆ, లేదు మనకి ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్లో ఏదైనా పిల్లర్స్ పెట్టేసుకుని పిల్లర్స్ పైన కింద కార్ పార్కింగ్ పెట్టేసుకుని పెట్టాలంటే పెట్టేసుకోవచ్చు. సో మీకు ఎలా కావాలంటే అలాంటి టూ థింగ్స్. మా ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీ దగ్గరికి ట్రాన్స్పోర్ట్ చేస్తాం, దానికి వన్ మంత్ పడుతుంది. లేదా బిగ్గర్ సైజ్ అంటే ట్రాన్స్పోర్టబుల్ సైజ్ కానీ పెద్ద సైజెస్ ఉంటాయండి.
యా, నాకు కూడా అదే క్వశ్చన్ ఉంది.
ఆ టైంలో ఏంటంటే దానికి టూ ఆప్షన్స్ అండి. వన్, ఒకవేళ మీ సైట్లో మొత్తం మా వాళ్ళు మొత్తం కంప్లీట్గా ఒక వన్ మంత్లో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆ సైజ్ అండి, size doesn't matter at all.
Okay. Okay.
ఎందుకంటే సైజ్ ఎక్కువ అయిపోతే మా టీం ఎక్కువ పనిచేస్తుంది, సైజ్ తక్కువ అయితే తక్కువ పనిచేస్తుంది.
Okay.
మీరు అక్కడ ఇవ్వాల్సిన సింగిల్ ఫేజ్ పవర్ ఇచ్చేస్తే ఆ పవర్ తోటి మా వాళ్ళు మొత్తం కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాడు. లేదు ఒకవేళ మీ దగ్గర కన్స్ట్రక్షన్ ఇబ్బంది ఉందనుకోండి, so we'll construct your house in a transportable parts, two three four five six depending on your design.
Okay. ఏదైనా మనం ట్రాన్స్పోర్ట్ చేసుకునే కన్వీనియంట్గా.
So అది ట్రాన్స్పోర్ట్ చేసుకొని చేసి then again we will assemble it.
Okay.
ఆ విధంగా చేస్తాం. మీ సైట్లో అయినా చేస్తాం, మా ఫ్యాక్టరీలో చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. బిగ్గర్ సైజెస్ అయితే ట్రాన్స్పోర్టబుల్ పార్ట్స్ కింద చేసుకొని అక్కడ వెళ్ళి మళ్ళీ మనం రీఅసెంబుల్ చేసుకుంటాం.
సూపర్.
ఇదే ఫినామినా మీరు ఒకవేళ మీరు ఈ హౌస్ని ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మీరు షిఫ్ట్ చేయాలనుకున్నారనుకోండి, again same thing you can apply. So we'll Dismantle it and you can transport it again to your new place and again reassemble. So people who are very moderate, I mean మోడర్న్గా కావాల్సి డిజైన్స్ కావాల్సి వచ్చిన వాళ్ళు వాళ్ళ వరకు ఉన్నవి, లేదా కొంచెం హిస్టారికల్గా ఒక మనకి లెగసీ లాగా ఉండే మన పాతకాలం హౌసెస్ చూ చూస్తుంటాం మనం, భవంతులను చూస్తుంటాం.
చేస్తున్నారు. అవును. అవునవునవును. చాలా బాగుంటాయి.
అది అంటే దానికి సంబంధించిన డిజైన్స్ మా వాళ్ళు వాళ్ళు ఉన్నాయి.
అవునవును. డిజైన్స్ కూడా. ఓకే.
లేదు టిపికల్ ఒక విలేజ్లో ఉన్నటువంటి వాస్తు ఫాలో అయినటువంటి హౌస్ ఎలాగ ఉంటే అలా ఉందండి. వి- ఆ డిజైనర్స్ are flexible all the things.
okay. ఎలా అంటే మనకలా.
మీరు వాస్తు నమ్మితే వాస్తు ప్రకారం చేస్తాం. లేదు నాకు వాస్తుతో సంబంధం లేదు, నాకు అవుట్లుక్ అనేది చాలా ఇంపార్టెంట్, నాకు అందంగా ఉంటే సరిపోతుంది, సేఫ్టీ. సో ఈ వాస్తు నమ్మినా నమ్మపోయినా, వాస్తు ప్రకారం ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా సేఫ్టీ, తర్వాత మనకి ఈ స్ట్రెంగ్త్, క్వాలిటీ, తర్వాత దాని డ్యూరబిలిటీ, కంఫర్ట్, తర్వాత లగ్జరీ, ఈ విషయాలన్నింటిలో మాత్రం అందులో కాంప్రమైజ్ అవ్వం.
తగ్గదు. యాహ్! షూర్.
ఇక దానికి తగ్గట్టుగా మీకు వాస్తు కావాలంటే వాస్తులాగా, వాస్తు అవసరం లేదంటే వాస్తు అవసరం లేదు, మీ ఫ్లెక్సిబిలిటీ దాన్ని బట్టి ఇస్తాం రాహుల్.
మన ఫ్లెక్సిబిలిటీ. సో, మరి ఇంకోటి ఏంటిదంటే మెయిన్‌గా చూసేది సేఫ్టీ అంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ సంబంధించి చూసుకుంటాం కదా సార్. ఇప్పుడు దీనికి ఎలా ఉంటది అసలు?
అవునండి. సో ఇప్పుడు ఫస్ట్ రాహుల్, మనకి హౌస్ మనకి డబుల్ బెడ్రూమా, ట్రిపుల్ బెడ్రూమా, లేకపోతే మన అదర్ రిక్వైర్మెంట్ తెలిసిన తర్వాత దాన్ని ఒక డిజైన్ ఉంటుంది, ఎలక్ట్రికల్ పాత్ ఉంటుంది.
Okay.
ఇది మన కేబుల్ డిజైనింగ్ ఎంత ఉంటుంది, కేబుల్ ఎలా రన్ అవుతుంది, దాని రూటింగ్ ఎలా అవుతుంది, సో దానికి ఇన్సులేషన్ ఎలా చేస్తున్నాం, తర్వాత ఎర్తింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇది ఎక్కడైనా ఎక్స్పోజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అంటే మనకి ఆ, మనకి మెటల్ పార్ట్స్కి ఏమైనా ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంది, వీటన్నిటిని చాలా క్లియర్గా తీసేసుకొని తర్వాత again I have a regulator body.
Yeah!
నేను నా మీద పెట్టుకున్న రెగ్యులేటర్ బాడీ ఉంది, ఎవరంటే నా సేఫ్టీ కన్సల్టెంట్.
Okay.
సో ఆయన ఇండస్ట్రీస్కి, ఫార్మా ఇండస్ట్రీస్కి సేఫ్టీ కన్సల్టెంట్, అలాగే మనకి చాలా అపార్ట్మెంట్స్ వీటన్నిటికి సేఫ్టీ కన్సల్టెంట్. సో ఆయన వచ్చేసి ఖచ్చితంగా it has to go through the testing, అది పాస్ అయిన తర్వాతనే హౌస్ అనేది బయటకు వస్తుంది.
Okay. Okay. ఇప్పుడు basic yeah!
So we'll get all the certification for structural design and this safety అండి. ఈ రెండు సేఫ్టీ not only electrical అండి, మనం విండోస్ ఎన్ని ఇస్తున్నాం, వెంటిలేషన్ ఎలా ఇస్తున్నాం, డోర్స్ ఎలా ఇస్తున్నాం, if something fire accident మనది ఫైర్ ప్రూఫే ఉంటుంది మొత్తం మనది స్టీలే కాబట్టి ఒకవేళ సంథింగ్ హ్యాపెన్ ఇట్లాంటప్పుడు ఎస్కేప్ అవ్వటం కోసం మనకి అట్లాంటి ఇది ఉంది.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. ఎమర్జెన్సీ టైప్ ఇట్లా.
తర్వాత విండ్ ఫ్లోకి సంబంధించినటువంటి విండ్ ఎలా వస్తుంది, తర్వాత కిచెన్ ఎక్కడ ఉంది, మన బయటికి వెళ్ళటానికి ఎన్ని డోర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మాకు సేఫ్టీ కన్సల్టెంట్ ఆయన అప్రూవ్ చేసిన తర్వాతనే మా డిజైన్ ఏదైనా బయటకు వస్తుందండి. Rahul,
really really చాలా అప్రిషియేటబుల్ అండి. ఎందుకంటే ఇంత క్వాలిటీగా నేను చూడలేదు.
thank you, thank you.
ఇంత మీరు ప్రియారిటీ సేఫ్టీకి ఇస్తున్నప్పుడే నాకు అర్థమైపోయింది ఈ క్వాలిటీ ఎంత బాగుంటుంది అనేది.
Quality, yeah
really మీరు ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని మా channel తరపున, మా వ్యూవర్స్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
yeah okay
ఇంత యూనిక్ కాన్సెప్ట్స్ అనేది మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఇంకా ఇలా డిఫరెంట్గా డిఫరెంట్ కాన్సెప్ట్స్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you, thank you very much, thank you very much Rahul.
Thank you so much, thank you so much. So heaven heavenly home అనేది చాలా చాలా మంచి కాన్సెప్ట్ అండి. సో మీ అందరికి కూడా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి నేను కింద నెంబర్ అయితే ఇస్తాను, దాన్ని మీరు ఖచ్చితంగా కాల్ చేసి డీటెయిల్స్ అడిగితే మీకు వాళ్ళు వాట్సాప్ చేస్తారు. మీరు ఇంకా కాల్ చేసి మాట్లాడచ్చు. ఇంకా ఇంకా మీకు హైదరాబాద్ దగ్గరలో ఉన్నా కూడా ఒకసారి వచ్చి విజిట్ కూడా చేయొచ్చు. సార్ వాళ్ళు దాన్ని కూడా కొన్ని అరేంజ్ చేస్తారనమాట. So thanks for watching this video. నేను మీ యాంకర్ రాహుల్.